పర్యటన సందర్భంగా కేజీహెచ్ సందర్శన, విజిటు, తర్వాత కేజీహెచ్ ఆసుపత్రికి సంబంధించి, విమ్స్ సంబంధించి రివ్యూ సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. అదే సందర్భంగా పాడేరు మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా అనేక డెఫిషియన్సీస్ ఉన్నాయి. వాటి మీద కూడా సంబంధిత అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో, ఈ వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రలో ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం గురించి, మౌలిక సదుపాయాల కల్పన గురించి, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ మెరుగుపరచడం గురించి, అంటే ఆధునీకరణ గురించి ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వెనుకబడిన ప్రాంతం, అతి ముఖ్యంగా ఈ డెంగ్యూ, మలేరియా ప్రబలుతున్న ప్రాంతమైన మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఒకసారి సమీక్ష నిర్వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం గురించి సంబంధిత అధికారులతో చర్చించడం జరుగుతుంది.
మాతా కీ! భారత్ మాతా కీ! జై జై!
ఏంటి సార్ కార్యక్రమం ఏంటి? కార్యక్రమం
ఇవాళ విశాఖపట్నం పర్యటన సందర్భంగా
మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీనివాస్ వర్మ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సత్యకుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నమస్తే, welcome to Visakhapatnam.
కొద్ది వెనకరా.
పర్యటన సందర్భంగా కేజీహెచ్ సందర్శన, విజిటు, తర్వాత కేజీహెచ్ ఆసుపత్రికి సంబంధించి, విమ్స్ సంబంధించి రివ్యూ సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. అదే సందర్భంగా పాడేరు మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా అనేక డెఫిషియన్సీస్ ఉన్నాయి. వాటి మీద కూడా సంబంధిత అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో, ఈ వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రలో ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం గురించి, మౌలిక సదుపాయాల కల్పన గురించి, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ మెరుగుపరచడం గురించి, అంటే ఆధునీకరణ గురించి ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వెనుకబడిన ప్రాంతం, అతి ముఖ్యంగా ఈ డెంగ్యూ, మలేరియా ప్రబలుతున్న ప్రాంతమైన మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఒకసారి సమీక్ష నిర్వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం గురించి సంబంధిత అధికారులతో చర్చించడం జరుగుతుంది.
మాతా కీ! భారత్ మాతా కీ! జై జై!
నమస్తే, welcome Visakhapatnam.
కొద్ది వెనకరా.
ఏంటి సార్ కార్యక్రమం ఏంటి? కార్యక్రమం
ఇవాళ విశాఖపట్నం పర్యటన సందర్భంగా
మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీనివాస్ వర్మ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సత్యకుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాతా కీ! భారత్ మాతా కీ! జై జై!
కొద్ది వెనకరా.
మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
శ్రీనివాస్ వర్మ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
సత్యకుమార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
నమస్తే, welcome Visakhapatnam.